సంక్రాంతి కోడి పందాలు నేటితో ముగియనుండటంతో జోష్ మీద బెట్టింగ్లు జరుగుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, ఉండి, పాలకొల్లు, నర్సాపురం ప్రాంతాల్లో రద్దీ నెలకొంది. భీమవరం మండలం తాడేరులో మహిళలు, చిన్నారులు అత్యధికంగా కోడి పందాల్లో పాల్గొన్నారు. సంక్రాంతి కోడి పందాల సందడిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
జరుగుతున్నాయి కోడి పందాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇందులో పిల్లలు, మహిళలు ఎవరైతే ఉన్నారో వారు కూడా పెద్ద ఎత్తున కూడా వచ్చి పాల్గొంటున్నారు. ప్రస్తుతం మనం తాడేరు గ్రామంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కోడి పందాల శిబిరం వద్ద ఉన్నాం. ఇక్కడ మహిళలు కానీ కుటుంబ సభ్యులు అందరితో పాటు వచ్చి చిన్నారులతో సహా వచ్చి వారు పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దేశ విదేశాల నుంచి అత్యధిక మంది కూడా వచ్చారు. ప్రస్తుతం అనేక రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి వారు ఉన్నారు. మరి ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ నిర్వాహకులు చేసినటువంటి సౌకర్యం, అలాగే వారు చేస్తున్నటువంటి విందుకు సంబంధించి కూడా ఏ విధమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయో కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఎలా ఉంది ఈ సంక్రాంతి?
మేము హైదరాబాద్ నుంచి వచ్చినామండి. నిన్న వచ్చినాము. ఇక్కడ ఇవాళ సెకండ్ డే. బాగుంది ఇక్కడ తాడేరు విలేజ్లో అరేంజ్మెంట్స్ అన్నీ. అండ్ ఎంటర్ అవుతుంటే చూడొచ్చు మీరు, ఫ్యామిలీ అవుటింగ్ లెక్క మంచిగా ఫోటో బూత్స్ అవన్నీ పెట్టారు. ఇది థర్డ్ టైం మేము రావడం హైదరాబాద్ నుంచి. ఫస్ట్ టూ టైమ్స్ కన్నా ఈసారి చాలా బాగుంది అరేంజ్మెంట్స్ ఇక్కడ. ఎస్పెషల్లీ ఇక్కడ ఈ తాడేరులో చేసిన అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి.
మీ సిటీ లైఫ్కి కానీ ఇక్కడ లైఫ్కి కానీ డిఫరెన్స్ ఏ విధంగా ఉంది?
సిటీ లైఫ్ అంటే everybody knows right, it is very hectic and చాలా మెకానికల్గా ఉంటుంది. ఇక్కడికి థర్డ్ టైం రావడం ఎందుకు అంటే రిలాక్స్ అవ్వచ్చు ఫ్రెండ్స్తోని. ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ కొందరు ఆంధ్రలో, వాళ్ళని కలిసినాం, ఇక్కడ ఫుడ్ ఎంజాయ్ చేస్తాం, కోడి పందాలు బాగుంటుంది, వెదర్.
చాలా మంది పిల్లలు, మహిళలు అందరూ కూడా వస్తున్నారు కదా. జనరల్గా మీరు చూసిన సిటీలో అయితే ఏ సాఫ్ట్వేర్ లేకపోతే సెల్ ఫోన్ రంగానికి, ల్యాప్టాప్కి పరిమితం అయిపోతూ ఉంటారు. ఇక్కడ మీకు ఎలా అనిపించింది మీరు అందరినీ చూస్తే?
అవన్నిటికీ దూరంగా ఇక్కడ ఉండడం, ఈ టైం అంతా స్పెండ్ చేయడం, ఇక్కడ ఎస్పెషల్లీ ఆంధ్రాకి తెలంగాణకి ఎస్పెషల్లీ హైదరాబాద్ వాళ్ళకి ఇంత గ్రీనరీ ఉండదు కదా మనకి కంపారిటివ్లీ. సో అది one of the main attraction ఇక్కడ వస్తే. డ్రైవ్ ఎస్పెషల్లీ హైవే మీద రావడం, ఏలూరు నుంచి వచ్చినాం, విజయవాడ, ఏలూరు, హైదరాబాద్లో బాగుంది డ్రైవ్ కూడా. ఇక్కడికి వచ్చినాక ఈ ఫుడ్ కూడా బాగా ఎంజాయ్ చేస్తాం మేము. మన దగ్గర దొరకదని కాదు కానీ ఆంధ్ర ఫుడ్ ఆంధ్ర ఫుడ్ బాగుంటుంది. అండ్ ఈ థర్డ్ టైం మేము ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీస్ ఎక్కువ ఉన్నారు, ఇక్కడ లేడీస్ కూడా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. I think they are all having a very good time here. So I wish everybody a happy Sankranti.
Thank you. అది చూస్తున్నా కదా, అంటే హైదరాబాద్ ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. అందరూ మహిళలు, చిన్నారులు కూడా రావడం అయితే జరిగింది. వారందరూ కూడా వచ్చి ప్రస్తుతం ఈ కోడి పందాలను వీక్షించడం అయితే జరుగుతుంది. ఈ కోడి పందాల్లో పాల్గొనేందుకు వచ్చిన వారందరూ కూడా ఇక్కడ చేసినటువంటి నిర్వాహకులు చేసిన ఏర్పాట్లపై పూర్తి సంతృప్తి వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. మొత్తానికి ఎంతో ఉత్సాహంగా ఈ కోడి పందాలు జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, Taderu గ్రామం నుంచి.